ఇప్పుడు మనం చూస్తున్న శారీస్ వచ్చేసేసి కోటా డోరియా శారీస్ అండి. ఎంత బాగున్నాయో చూడండి, పట్టు శారీస్ లాగా ఉంటాయి ఈ శారీస్ అన్నీ కూడాను. ఎంత అందంగా ఉందో చూడండి శారీ, వావ్ అనిపించట్లేదండి మీకు? చాలా smooth and soft and weightless saris అండి ఇవి. చూడండి ఎంత అందంగా ఉన్నాయంటే అంత అందంగా ఉన్నాయండి ఇవి. ఈ వయసు వారు ఆ వయసు వారు అని ఏం లేదండి, ఏ వయసు వాళ్ళకైనా బాగుంటాయి. ఇది వచ్చేసేసి కోటా డోరియా శారీస్. డోరియా అని ఎందుకన్నారో ఇప్పుడు అర్థమైందండి. సన్న సన్న బాక్సెస్ లాంటివి ఉంటాయి. ఎంత అందంగా ఉందో చూడండి. గోమాత అదిరిపోయింది కదా అమ్మ, పరిగెత్తుతున్నట్టు నడుస్తున్నట్టు ఎంత వయ్యారంగా నడుస్తుందో గోమాత చూడండి. చాలా బాగుంది కదా. కింద లోటస్లు డిజైనింగ్ చూడండి, రెక్కల గుర్రాలు, మధ్యలో మళ్ళీ ఫ్లవర్ డిజైనింగు, మళ్ళీ రౌండ్ డిజైనింగు, మళ్ళీ నెమళ్ళు. ఎంత అందంగా ఉందండి, చాలా బాగుంది కదా. ఎలా చెప్పాలి, బాపు గారి బొమ్మలాగా ఉంది కదండి. యాష్ కలర్ అండి ఇది. దీని మీదకి వచ్చేసేసి మనకి ఈ కలరు ఒక నిమిషం చెప్తా అండి, పింక్ కనపడుతుంది, ఇటుక రాయి కనపడుతుంది కాబట్టి నేను చూసుకొని మీకు కరెక్ట్గా చెప్తాను కలరు. చూసారా, ఇటుక రాయి కలరు పింక్ కలరు కాంబినేషన్ వచ్చేసేసి రెండు మిక్సింగ్ కలర్ అండి ఇది. బార్డరు శారీ మొత్తం వచ్చేసేసి ఇలా ఉంటుంది. పైన సేమ్ అదే డిజైనింగ్ వచ్చింది చూడండి. రన్నింగ్ మొత్తం ఇలా వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి 1950 రూపాయలండి. మేము స్పెషల్ డిస్కౌంట్ శ్రావణ మాసం కింద ఫ్రెష్ స్టాక్ మీద ఫ్రెష్గా ఆఫర్స్ అండి, ఓల్డ్ స్టాక్ మీద కాదండి. చూడండి మీకు అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసేసి 40% స్పెషల్ డిస్కౌంట్లో ఉందండి. ఎంత బాగుందో చూడండి రన్నింగ్ ఇదంతాను. పళ్ళు చూడండి, కృష్ణయ్య బృందావనంలో కూర్చొని గోపికలతోటి ఉన్నట్టు ఎంత అందంగా ఉందండి పళ్ళు అండి ఇది. మనకు శారీలో ఈ లోటస్ పెటల్స్ చిన్న చిన్న ఇచ్చారు కదండి, ఆ విధంగా బ్లౌజ్ మొత్తం ఇచ్చేసారండి. ఎంతో చాలా గ్రాండ్గా ఉందండి. ఇది సింపుల్గా కూడా కుట్టించేసుకోవచ్చు మనము, దీనికి వర్కే వేయించుకోవాల్సిన అవసరం లేదండి. దీంట్లో నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. ఇందులో ఒక శారీ ఉన్నట్టు ఒక శారీ ఉన్నదండి, సింగిల్ సింగిల్ కలర్ మాత్రమేనండి. చూడండి, ఇది ఇంకొక శారీ. చెప్పా కదండి ఒక శారీకి ఒక శారీకి అసలు డిఫరెంట్ సంబంధమే ఉండదని, కానీ బార్డర్ మాత్రం ఒకటే వచ్చిందండి, దానికి తిట్టుకోకండి నన్ను. ఇది వచ్చేసేసి పింక్ కలర్ మీద వచ్చి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. శారీ మొత్తము శనగపిండి రంగు ఉంటుంది చూడండి. దీంట్లో కూడా సేమ్ ఇలాగే డిజైనింగ్ మొత్తం చాలా అద్దిరిపోయిందండి. పళ్ళు పాటు చూసేసుకోండి ప్లీజ్ అండి. మీరు కొంచెం వీడియోని క్లారిటీగా చూడండి. సగం వీడియో తీసి చూసి ఎమ్మటే ఫోన్ చేసి పళ్ళు ఎలా ఉంది బ్లౌజ్ ఎలా ఉందని మాత్రం అడగద్దు ప్లీజ్. నేను మీరందరికీ వివరంగా అర్థం కావాలని పళ్ళుని బ్లౌజుని రన్నింగ్ని అన్నీ నీట్గా తీస్తున్నాను. కొంచెం ఓపికతోటి వీడియో చూడండి, మొత్తం మీకు అర్థమవుతుంది శారీ ఎలా ఉందనేది. ఇది బ్లౌజ్, టోటల్ శారీ లుక్.
ఇది శనగపిండి రంగు అండి. వావ్ అండి, చూడండి ఎంత బాగుందో. దీంట్లో మనకి same border designing, zari designing అదే అయినా పైన పర్పుల్ డిజైన్ని కూడా బార్డర్ లాగా ఇచ్చి దాంట్లో ఫ్లవర్ డిజైనింగ్ ఇచ్చారు, డిజిటల్ ప్రింట్ టైప్ ఆఫ్లో. దానిపైన కలంకారీ పిక్చర్స్ చూడండి ఎంత బాగున్నాయంటే ఎంత బాగున్నాయి. అదే గోపికలందరూ నాట్యం చేస్తున్నట్టుగా లేదండి, పక్కన జింకలు నెమళ్ళు అన్నీ పురివి పాడుతున్నట్టుగా ఉన్నాయి. శారీ మొత్తం గచ్చకాయ రంగు వస్తుందండి. ఇదిగోండి టోటల్ లుక్ చూసుకోండి. శారీ వచ్చేసేసి కింద పైన వచ్చేసేసి పర్పుల్ కలర్ వస్తుంది, మధ్యలో గచ్చకాయ రంగు వస్తుంది. శారీ అంతా టోటల్ మీకు ఇలాగే ఉంటుందండి. పళ్ళు పాటు చూడండి, మనకి కింద వైపు పర్పుల్ కలర్ ఇచ్చాడు కాబట్టి బ్లౌజ్ పళ్ళు కూడా మనకి పర్పుల్ కలర్ ఇచ్చి కింద ఉన్నటువంటి ఫ్లవర్ డిజైనింగ్లో పళ్ళు నిండా ఇచ్చేసారండి. నెక్స్ట్ వచ్చేసేసి బ్లౌజ్ ఎంత అందంగా ఉందో చూడండి బ్లౌజ్, వావ్ కదా. ఇంకా నెక్స్ట్ శారీ చూసేద్దాం. నెక్స్ట్ మనం చూస్తున్నాం నెమలి పింఛన్ రంగు, ఎంత అందంగా ఉందో చూడండి. టోటల్ శారీ లుక్ ఇది. ఫ్లవర్ డిజైనింగ్, దాని మీద ఆవులు, నెమళ్ళు, గుర్రాలు లేని లేవండి, అన్నీ ఉన్నాయి. చాలా అందంగా ఉంది చూడండి. మీకు శారీ క్లాత్ అర్థం అవ్వడానికి నేను పదే పదే దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తున్నానండి. ఇవన్నీ కల్నేతతో ఉంటాయి, షైనీగా ఉంటాయి అన్నమాట. అలా అని గుచ్చుకోవు, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ అండ్ వెయిట్లెస్గా ఉంటాయి. ఇదంతా రన్నింగ్ శారీ అండి. మనకు బార్డర్ ఏ కలర్ ఇచ్చారో పళ్ళు కూడా అదే కలర్ ఇచ్చారు చూడండి. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. వావ్ అనాల్సిందే కదండి ఎవరైనా, అంతే. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ తోటి మీ ముందుకు వస్తూనే ఉన్నామండి. కొంచెం వీడియోస్ తీయడం కష్టం అవుతుంది, ఎందుకంటే ఆఫర్స్ పెట్టడం వల్ల డైరెక్ట్గా షాప్కి వచ్చే వాళ్ళు ఎక్కువ అండి నాకు. అందుకని కొంచెం వీడియోస్ తీయడం లేట్ అవుతుంది. వచ్చిన వాళ్ళు వచ్చిన స్టాక్ను వచ్చినట్టు కొనుక్కుంటున్నారు. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వాళ్ళందరికి కూడా, మన కస్టమర్స్ అందరికి కూడా చాలా చాలా thanks అండి. మీ సపోర్టింగ్ ఇలానే ఉంటుందని కోరుకుంటున్నాను. వీడియో లాస్ట్కి వస్తుంది, అందుకే ఇవన్నీ చెప్తున్నానండి. <laughs> ఇది చూడండి బ్లౌజ్. లాస్ట్ శారీ చూసేద్దాము. ఇందాక ఈ శారీలో గచ్చకాయ రంగు చూసామండి. ఇప్పుడు చూడండి ఇటకరాయి రంగు అండి. ఇటకరాయి రంగు అందరికీ ఐడియా ఉండదు, ప్రతి ఇంటి దగ్గర ఇటకరాళ్ళు ఉంటాయి, కనపడతాయి కాబట్టి అందరికీ తెలుస్తుంది. ఇది వచ్చేసేసి లైట్ గ్రీన్ లేదా పిస్తా గ్రీన్, లైట్ కలర్ అనుకోండి. లైట్ గ్రీనే లేండి, పిస్తా గ్రీన్ అనుకోమాకండి. ఇది వచ్చేసేసి ఇటకరాయి కలరు. మనకి మధ్యలో గ్యాప్ బార్డర్ కింద గ్రీన్ కలర్ వచ్చింది. పైన సేమ్ అండి ఇందాకట్లాగే బొమ్మలు వచ్చాయి. శారీ అంతా రన్నింగ్ ఇలానే ఉంటుంది. ఇది పళ్ళు అండి. కింద మనకి ఇచ్చిన బార్డర్నే హైలైట్ చేశారు ఇందాక శారీ లాగా. ఇది పళ్ళు. బ్లౌజ్ అండి.
మా బీబీ ఊరుకోలేదండి, బుక్ అయిపోయినది కూడా చూపిస్తేనే కదా మన కస్టమర్స్కి ఏది బుక్ అయిపోయిందో తెలుస్తుంది అని అన్నది. అందుకోసమనే ఈ బుక్ అయిపోయిన శారీని చూపిస్తున్నానండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇదన్నీ ఏమండి, నేనేం సపరేట్గా పక్కన పెట్టింది కాదు, మీకు ఆల్రెడీ నేను గ్రూప్లో సెండ్ చేశాను మొన్న పిక్స్ పెట్టిన వెంటనే ఇది బుక్ చేసుకున్నారనమాట. ఇదిగోండి, ఇది పళ్ళు వచ్చింది. ఇది వచ్చేసేసి చూడండి ఎంత బాగున్నాయో పిక్స్, ఎంత అందంగా వేశారండి ఆర్టిస్టులు చదా. దీంట్లో బ్లౌజ్ పార్ట్ చూడండి ఎంత బాగుందో శారీ. టోటల్ రన్నింగ్ ఇలాగ వచ్చిందండి. అందుకే ఇది ఎమ్మటే బుక్ అయిపోయింది కదా. ఇప్పుడు అర్థమైంది ఎందుకు బుక్ అయిపోయిందా. దీంట్లో ఉన్న శారీస్ అన్నీ దీనికి అయ్యేనండి. చాలా చాలా అందంగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయండి. వీటిలలో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి, స్క్రోల్ అవుతున్న నెంబర్కి సెండ్ చేయండి, లేదా కాల్ చేసి చెప్పండి. మనము ఎమ్మటే మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. శ్రావణ మాసంలో అందరూ మహాలక్ష్ముల్లాగా పెద్ద పెద్ద బార్డర్ శారీస్ కట్టుకుంటే ఎంత అందంగా ఉంటారండి కదా. కాబట్టి దీన్ని మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కాస్ట్ వచ్చేసేసి మళ్ళీ చెప్తున్నానండి, 1950 రూపాయలు. మీకు స్పెషల్ డిస్కౌంట్లో 40%లో వస్తుంది, 40% తక్కువలో వస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. మనం అన్నీ యూస్ఫుల్గా ఉన్నాయి, మనం అన్ని కాస్ట్ రీజనబుల్గా ఇస్తున్నారు అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి, అందరికీ మన వాట్సాప్ లింక్ని, యూట్యూబ్ ఛానల్ లింక్ని షేర్ చేస్తారని, కామెంట్ చేస్తారని, లైక్ చేస్తారని, ఇలానే మీ సపోర్ట్ నాకు ఎల్లవెల్లలా ఇస్తారని కోరుకుంటూ బాయ్ అండి, నమస్తే.